Bheemgal పట్టణంలోని MPDO కార్యాలయంలో ప్రజాపాలన సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా MPDO సంతోష్ కుమార్ మాట్లాడుతూ గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ మరియు మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయల గ్యాస్ సిలిండర్ లబ్ధిదారుల కొరకు అర్హత ఉండి ఈ పథకాలకు లబ్ధి పొందని వారు MPDO కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రంలో దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. కావున ప్రజలందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో MPO Gangamohan తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి గృహజ్యోతి పథకము, అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా ఈ 200 యూనిట్ల ఉచిత కరెంటు సంబంధించింది, అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ సంబంధించిన రాయితీ పైన ఈ రెండు అంశాలకు సంబంధించి ఎవరికైనా 200 యూనిట్లు బిల్లు వచ్చి అంటే 200 యూనిట్లే నెలకి వాడి అటువంటి వాళ్ళకు 200 యూనిట్లు కనుక రాకపోతే, అమౌంట్ జీరో బిల్లు కనుక రాకపోతే అటువంటి వాళ్ళు మరి మండల ప్రజా పరిషత్ ఆఫీస్లో ప్రజాపాలన సేవా కేంద్రంలో వాళ్ళ యొక్క బిల్లు, తర్వాత ఆధార్ కార్డు, వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని వస్తే మరి ఇక్కడ అప్డేట్ చేయడం జరుగుతుంది. దానికి లింకు ఒకవేళ కాకపోతే లింకు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ సంబంధించిన LPG ID అంటే మనకి ఏదైతే ఇంటికి డెలివరీ అయినప్పుడు LPG receipt ఉంటుంది, ఆ LPG receipt, అదేవిధంగా దాని బుక్కు, ఆధార్ కార్డు, తర్వాత రేషన్ కార్డు జిరాక్స్ తీసుకొని వస్తే దానికి సంబంధించిన అప్డేట్ కూడా మన MPDO కార్యాలయంలో మరి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని, ఈ సదుపాయాన్ని ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.